నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist and gemologist Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం బాగున్నారా మేడం?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా.
ఇది వరకు రోజుల్లో మన పూర్వీకులు వాళ్ళ లైఫ్ స్టైల్ చాలా పీస్ఫుల్ గా ఉండేది.
అవును.
వాళ్ళు జీవన విధానం ఇప్పుడు తలుచుకుంటే, ఇప్పుడు వాళ్ళు చెప్తూ ఉంటే ఇలా ఉండేవాళ్ళం మేము, చాలా ప్రశాంతంగా ఉండేది మా జీవితం. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత తినకుండా ఉండటము కానీ, త్వరగా పడుకోవటం కానీ, ప్రతి అమావాస్యకి తర్పణాలు వదలటం పితృదేవతలకి, అలాగే వాళ్ళు చనిప చనిపోయిన తిథులప్పుడు ఖచ్చితంగా ఆ శ్రాద్ధం పెట్టడం కానీ, ఇవన్నీ ఉండేవి కదా మేడం.
హ్మ్. హ్మ్. అవును.
అవన్నీ కాలక్రమేణా మారిపోయింది. ఆ ఇప్పుడు ఫాస్ట్ జనరేషన్ ఉన్నాం, ఇవన్నీ ఎవడు నమ్ముతాడు అని రకరకాల హెచ్చులకు వెళ్ళారు.
అవును.
రకరకాల కొత్త కొత్త సమస్యలు ఆ మనల్ని చుట్టుముట్టడం, అయినప్పటికీ మనం నమ్మకుండా ఉండటం అనేది ఇప్పుడు జనరేషన్ లో చాలా మంది ఫేస్ చేస్తున్నటువంటి ఒక ప్రధానమైన సమస్య.
హ్మ్. అవును.
పితృదేవతలకు మన మనకింత జీవితాన్ని ఇచ్చింది మన పితృదేవతలు.
అవును.
ఇంకా దేవతలు ఖచ్చితంగా ఉన్నారు అని చెప్పే అని ప్రూవ్ చేయాలంటే మన తల్లిదండ్రులే, వాళ్ళ తల్లిదండ్రులే దేవతలు కదా.
అవును. అవును. నిజం.
అయితే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని మర్చిపోవటం అనేది చాలా కృతజ్ఞ కృతజ్ఞత లేకపోవటం కదా.
హ్మ్. అవును. అవును.
మరి ఈ పితృ దోషం అనేది ఎన్ని రకాలుగా సంక్రమిస్తుంది? అలాగే ఓన్లీ పితృ అంటే మరి ఓన్లీ తండ్రి మాత్రం మాత్రమేనా? మరి తల్లి చనిపోతే అది కూడా పితృదోషం కిందకే వస్తుందా?
చనిపోతారు. అవును.
అంటే చేయకపోతే, నా ఉద్దేశం కార్య కార్యక్రమాలు సరిగ్గా చేయకపోతే.
ఓకే.
అసలు ఏమిటి పితృదోషం అంటే, వీటి నుంచి బయటపడాలి అని అంటే ఏం చేయాల్సింది? ఆస్ట్రాలజీలో మీరు చూసినప్పుడు, ఆ జన్మజాతకం చూసినప్పుడు మీరు చెప్తారా పితృదోషం ఉంది అని కనిపెట్టగలరా?
ఆ!
ఎట్లా? ఇవన్నీ ఒకసారి చెప్పండి.
ఇప్పుడు పితృదోషం గురించి మనం ఎలా అయితే ఫస్ట్ వాళ్ళ జాతకం చెక్ చేస్తాం. వాళ్ళకి సమస్యలు వచ్చి జాతకంలో దశ రీతిగా వచ్చిందా లేదు గోచర రీతిగా వస్తుందని చూసినప్పుడు అక్కడ కూడా మనకు కనిపించకుండా ఒక విషయం ఏంటంటే పితృదోషం వల్ల వస్తుంది.
ఓకే, అంటే ఇవి రెండు బాగానే ఉన్నాయి, అయినా సమస్యలు ఉన్నాయంటే
ఆ బానే ఉన్నది, ఎందుకు సమస్య వస్తుంది? సరే, పితృదోషం వాళ్ళకి ఎలా వచ్చింది? ఇప్పుడు ఒక ఇంట్లో ఆ, వాళ్ళ జాతకం చూస్తారు. వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా పితృదోషాల వల్ల సమస్యలు బాధపడే వాళ్ళు ఉంటారు. కానీ కొన్ని జాతకాలకు ఏమైతుందంటే ఇప్పుడు వాళ్ళ జాతకంలో సూర్యుడు, ఒకరి జాతకం చూస్తారు, వాళ్ళ జాతకంలో సూర్యుడు నెగిటివ్ అయిపోయి ఉంటే, సూర్యుడు అంటే సింహ రాశిలో మాంది గ్రహం ఉండింది, అది దాని వాల్యూ వన్. వాళ్ళ నాన్నగారు చనిపోయిన పవర్ డేట్ మంత్ ఇయర్ అన్ని కలిపితే వన్నే వచ్చింది అనుకోండి, అప్పుడు ఆయన కోరికమే పితృదోషం అనేది ఉంటుంది. ఇప్పుడు నాన్నగారు చనిపోతేనే పితృదోషం అంటే లేదు, వాళ్ళ ఫ్రెండ్ చనిపోతే కూడా పితృదోషం ఉంటుంది.
ఫ్రెండ్ తో మనకేంటి సంబంధం?
ఆ ఇప్పుడు అడగండి. ఇప్పుడు ఫ్రెండ్ అనేటప్పుడు దానికి సంబంధించిన గ్రహం బుధుడు, మేనమామకు సంబంధించిన గ్రహం కూడా బుధుడే. ఇప్పుడు ఈ విషయం మనం నేను ఒక పన్నెండేళ్ల కింద నేను లైవ్ ప్రోగ్రామ్ లో చెప్పున్నాను. ఒకసారి చెప్పినప్పుడు ఫ్రెండ్ చనిపోయిన తర్వాత ఒక అబ్బాయికి కూడా దోషం వచ్చింది, ఇవి నేను చూసి చెప్పాను అంటే అప్పుడు ఏమైందంటే ఇది తర్వాత కొన్ని మంది చూసి నా ప్రోగ్రామ్ చూసి డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకుని వచ్చారు. అప్పట్లో నేను జాతకం అనలైజ్ చేస్తే తన జాతకంలో బుధుడు నెగిటివ్ అయి ఉన్నాడు. సో మాంది గ్రహంతో సంబంధించింది. వీళ్ళ బాబు కోయంబత్తూరులో కాలేజీలో చదివిస్తున్నారు, తన కాలేజీలో టాపర్ అక్కడ.
కానీ ఏమైందంటే వాళ్ళ రూమ్మేట్ తను చాలా క్లోజ్ అన్నమాట. వాళ్ళ ఫ్రెండ్ చనిపోయిన వెంటనే తనకు అసలు తను బాగా సైకోలాగా అయిపోయి తను మెంటలీ చాలా డిస్టర్బ్ అయిపోయాడు. తర్వాత చదువు ఆగిపోయింది అసలు ఆయనకు.
అరే రే రే,
ఎక్కువ ప్రాబ్లమ్స్ తనకి.
అట్లా రిలేట్ అయ్యి ఉంది.
ఇప్పుడు ఫ్రెండ్ ఫ్రెండే కదా ఆ ఉంది.
మరేంటి సంబంధం అంటే ఉంది, ఇష్టం వచ్చినట్టు ఫ్రెండ్షిప్లు చేసేయకూడదు అయితే కదా.
నేను టీవీలో అట్లా అని కాదు, అట్లా కాదు.
అలా కాదు, అంటే చాలా మంది బోల్డ్ అంత మంది ఫ్రెండ్స్ తో ఉంటారు కదా.
కానీ ఒక విషయం చూడండి, అంతమంది ఫ్రెండ్ ఉన్నా ఇతను వరకు చనిపోయిన తర్వాత ఎందుకు దోషం అంటే ఈయనకు నెగిటివ్ నెంబర్ ఫైవ్ బుధుడు, బుధుడు ఫ్రెండ్ సంబంధించిన గ్రహం. అప్పుడు ఆయన చనిపోయిన రోజు కూడా అదే పవర్, ఫైవ్ పవర్.
ఫిఫ్త్ ఓ అట్లా. ఓకే ఓకే, రిలేట్ అయ్యి ఉంటుంది.
అర్థమవుతుంది ఇప్పుడు. దానివల్ల ఫ్రెండ్ లేకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు.
కాదు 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 కాదు.
ఆ అంటే అది కొన్ని మందులకు అర్థం కాదు. యాక్చువల్ గా ఏంటంటే బుధుడు అనేది ఫ్రెండ్ సంబంధించిన గ్రహం. నేను వేరే వాళ్ళు చెప్పిన తర్వాత దాన్ని చూసేసి వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు ఆ అబ్బాయి జాతకం ఇచ్చారు. స్టడీ అంతా బాగానే ఉంది, అదెంత ప్రాబ్లం లేదు. కానీ తనకి ఏమన్నా క్లోజ్ ఫ్రెండ్ ఎవరికైనా ఏమన్నా ప్రాబ్లం జరిగిందా అని అడిగాను. అప్పుడే షాక్ అయ్యారు. ఎట్లా మేడం అంటే ఈయనకు నెగిటివ్ నెంబర్ ఫైవ్ తర్వాత ఫోర్ ఎయిట్ అని చెప్పి మెన్షన్ చేసి నేను నోట్బుక్ లో రాసి పెడితే వాళ్ళ ఫ్రెండ్ చనిపోయిన డేట్ పవర్ ఇయర్ అన్ని కలిపితే అసలు అంటే ఆ డేట్ మంత్ ఇయర్ అన్ని కలిపితే ఫైవ్ వచ్చింది.
బాబా
ఆ రోజు నుంచి ఆ అబ్బాయి సఫర్ అవుతున్నాడు.
బాబా మరి ఎట్లా దాని నుంచి బయటపడడం?
సో ఈ దానికి రెమెడీ ఇచ్చాం.
రెమెడీస్.
ఇప్పుడు ఎట్లా అంటే పితృదోషం అనేది ఆ కాలంలో కూడా రాజుకు వాళ్ళకి పితృదోషం అంటే ఆ కంట్రీయే సఫర్ అవుతుంది.
ఓ బాబా
చూడండి, రాజుకు ఉన్నప్పుడే అంటే అప్పుడు చూడండి అతనికి ఉంది, వాళ్ళకి పితృదోషం అంటే ఆయన బాగలేకపోతే ఆ రాజ్యం ఎలా ఉంటుంది చెప్పండి, అసలు బాగుండదు కదా.
రాజు అంటే తండ్రి కిందనే చూసేవారు కదా.
ఆ అంతే కదా. అప్పుడు రాజుకే పితృదోషం ఉన్నప్పుడు అసలు అప్పుడు స్వామి ఒక ఋషి దగ్గర వెళ్ళి జాతకాలు చూపించుకుంటాడు. ఇంత మంచిగా మంచి పేరు ఉంది, అన్ని ఉంది, అసలు ఎందుకు వర్షాలు రావట్లేదు, జనులు ఎందుకు బాధపడుతున్నారు, నాది ఏం తప్పు ఉంది స్వామిని ఆయన బాధపడి అడిగితే అప్పుడు చెప్పారు, మీ నాన్నగారు చనిపోయారు కదా, మీకు పితృదోషం ఉంది, ఆ పితృదోషం సరి చేసుకుంటేనే ఇక్కడ వర్షాలు వస్తుంది, బాగా అవుతారు జనులు అంటే అప్పుడు దాన్ని సరి చేశాడు. అప్పుడు చూడు, ఒక రాజు వల్ల అక్కడ ఉన్న సంస్థానం అంతానే అసలు ఎంత బాధలో ఉండిపోయారు కదా.
ఇబ్బంది పడింది
ఎందుకంటే పితృదేవతల దోషం అనేది ఏ రకంగా వస్తుంది అంటే ఇప్పుడు తల్లి తండ్రి అయినా, తర్వాత తాత నానమ్మ అమ్మమ్మ ఎవరైనా, లేదు వాళ్ళ కజిన్స్ తోడు పుట్టిన వాళ్ళు సిబ్లింగ్స్ వల్ల కూడా వస్తుంది.
ఆబ్వియస్ గా.
అది కాకుండా మేనమామ, సో ఎవరైనా ఫ్రెండ్ ఇట్లా. అయితే ఇదంతా ఎట్లా కనిపెట్టవచ్చమంటే వాళ్ళ జాతకం చూస్తే కేతుతో మాంది ఉంటే వాళ్ళకి అమ్మమ్మనో నానమ్మనో చనిపోతే దోషం ఉంటది.
ఓకే,
అయితే అందరికీ రాదు ఆ దోషం, వాళ్ళకి వాళ్ళ జాతకంలో వస్తుంది.
వాళ్ళ వరకే వర్తిస్తుంది.
ఇప్పుడు కొన్ని జాతకాలకి ఏంటంటే బుధుడు నెగిటివ్ అయి ఉంటే ఫ్రెండ్ మేనమామనో చనిపోతే ఆ దోషం వస్తుంది. కొన్ని జాతకంలో చంద్రుడు మాంది గ్రహం ఉంటే మదర్ తల్లి చనిపోయినప్పట్లో అసలే బాగుండదు.
బా
ఇవన్నీ జాతకం చూసి ఆ పితృదోషాలకు సరైన రెమెడీ ఇస్తే తప్పకుండా సాల్వ్ అవుతుంది. కానీ చాలా మందులు ఎన్నో టెంపుల్స్ వెళ్ళి తిరిగేసి వస్తారు. మేము ఇయర్లీ వన్స్ కూడా పూజ చేయలేమండి, అప్పుడప్పుడు మేము అబ్రాడ్ వెళ్ళిపోతాము, ఇండియాలో ఉంటేనే చేయగలుగుతాము, బయట వేరే కంట్రీ వెళ్ళిపోతాం, మరి ఎలాంటి పూజలు మరి ఎట్లా చేసుకోవాలి అంటే దానికి మన స్పెషల్ పూజలు ఇస్తాము.
అవును,
అది కాకుండా కొన్ని టెంపుల్ ఉంది, సో దాని గురించి ప్రత్యేకంగా మనం వెళ్ళి ఈ పితృదేవతల గురించి చేపించే టెంపుల్ తమిళనాడులో ఒకటి ఉంది. ఇది వచ్చి ఎక్కడంటే తమిళనాడు చెంగల్పట్టు దగ్గర, చెంగల్పట్టు దగ్గర నెన్మేలి అట్లని ఒక ఊరు, నెన్మేలి.
ఎక్కడ? నెన్మేలి.
ఆ ఊర్లో ఏంటంటే స్వామివారు విష్ణుమూర్తి ఆయన వచ్చి ఏం చేస్తాడంటే తనకు అసలు తనకు సంబంధించిన ఆయనకు పూజలు చేసి అసలు ఆయన గురించే కొన్ని గుడి కట్టించారు. యాక్చువల్గా చెప్పాలంటే అప్పటి కాలంలో ఆ ఇద్దరు భార్య భర్తలు అక్కడ ఒక గుమాస్ అంటే వీళ్ళు వచ్చి బ్రిటిష్ ఆధిక్యం ముందుగానే కూడా అనుకోండి. అప్పట్లో ఏంటంటే వాళ్ళకి ట్యాక్స్ తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వాలి కదా, అప్పట్లో రాజులకి ఇవ్వాలి.
అవును అవును, కప్పం కట్టాలి.
ఆ అది ఏం చేస్తాడంటే ఈయన తీసుకొచ్చి గుడి కడుతూ ఉంటాడు విష్ణుమూర్తి. అప్పుడు వీళ్ళకి కోపం వచ్చి ఈయనకు శిక్ష ఇస్తాడు.
రామదాస్ రామదాస్.
ఏంది ఆ రామదాస్ లాగానే ఈయనకు ఉరి శిక్ష ఇస్తే వీళ్ళ భార్య భర్తలకి ఇద్దరికి ఇస్తే వాళ్ళు ఒకటే ఏడుస్తున్నారు స్వామి వారి దగ్గర, మాకు పిల్లలు లేదు కదా, మాకు పితృ తర్పణాలు ఎవరు ఇస్తారు అని ఏడుస్తాడు.
ఓ ఓకే ఓకే.
సో అప్పుడు నాకు వేరే ఏం బాధ లేదు స్వామి అంటే అప్పుడు ఏం చేస్తాడు విష్ణుమూర్తి, నేనే మీ కొడుకుగా వచ్చి నేనే చేస్తాను మీకు పితృ తర్పణాలు అని చెప్పి ఆయన అక్కడ చేశాడనమాట.
బాబా బాబా బాబా
సో అది ఆ అంటే ఆయన పేరు శ్రాద్ధ పెరుమల్.
బాబా. ఆహా, శ్రార్థం పెట్టడం.
శ్రాద్ధం అంటే ఇట్లా పెట్టడమే.
అవును అవును.
సో ఆ స్వామివారి పేరే అదిదా పెరుమాల్.
శ్రార్థ పెరుమల్. బా.
ఆయన ఏంటంటే ఆయన పాదాలు ఉంది అక్కడ, విష్ణుమూర్తి పాదాలు అక్కడ ఉండి, ఆ తర్వాత మనం రాగి చెట్టు అంటాం కదా, రాగి చెట్టు అది వచ్చి ఆ తీగలాగా వస్తాయి కదా, దానికే వస్తాయి కదా, రాగి చెట్టుకు వస్తుంది, మర్రి చెట్టు మర్రి చెట్టుకు వస్తుంది.
రావి చెట్టు. అవును అవును. బానియన్ మర్రి చెట్టుకి వస్తుంది, బానియన్ ట్రీ, బానియన్ ట్రీకి వస్తుంది.
ఆ మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు ఏంటంటే ఆ భూమిని తాకదన్నమాట.
లోపలికి. అవునవును అవును.
యాక్చువల్గా ఆ టెంపుల్లో తాకదు, అది ఇది ఉంటుంది తీగ తాకుతాయి.
ఆ ఓ ఇదైతే మామూలుగా భూమిని తాకుతాయి కదా.
ఆ ఊర్లో అక్కడ ఆ టెంపుల్లో తాకదు అక్కడ.
తాకదు. ఓకే ఓకే.
అది ఏంటంటే స్వామి వారి పాదాలు ఉందంట, ఆయన్ని బాధ పెట్టకూడదని యాక్చువల్ గా అక్కడ ఒక అయితే.
ఓ ఓ
కానీ ఒక ఐతిహ్యం ఏంటంటే ఆ స్వామి వారే స్వయంగా వచ్చి మనలాంటి వాళ్ళకి ఆయన చేపించాడు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఒక్కసారి వెళ్ళి చేసినా ఐదు సంవత్సరాల తర్వాతనో లేదు పది సంవత్సరాలకు ఒకసారి కూడా చేసుకోవచ్చు.
అలా కూడా చేయొచ్చు. ఓకే.
ఇయర్లీ వన్స్ చేయాలని అవసరం లేదు. ఇప్పుడు అందరూ మర్చిపోతూ ఉంటారు, వాళ్ళకి ఎక్కడో గుర్తు ఉంటది అవన్నీ చేయడానికి ఒక <laughs> కానీ చేయాలి.
కానీ గుర్తుపెట్టుకోవాలి యాక్చువల్గా అయితే కదా.
వీళ్ళు ఏం చేస్తారంటే ఒక్కసారి వెళ్ళి చేసేసి వస్తే ఐదు సంవత్సరాల తర్వాత లేదు పది, మా తాతయ్య చనిపోయిన తర్వాత మాకు అస్సలు బాగాలేదు, అప్పుడు మేము వెళ్ళి చేసేసి వచ్చాం. దాని తర్వాత చాలా బాగా అయ్యాము.
సెట్ అయింది.
ఎందుకంటే పితృదోషం ఉందని తెలుసుకున్న తర్వాత ఆ టెంపుల్కి వెళ్ళి ఆ పూజ చేసిన తర్వాత ఎంత డెవలప్మెంట్ అంటే అంత మంచిగా అయ్యారు. అందులో మేము అసలు చెప్పాలంటే మా అత్తమ్మ మామయ్య నేను మా హస్బెండ్ మేము వాళ్ళు మళ్ళీ అక్కడ చేసి తర్వాత చాలా మంచిగా అనిపించింది. అది చాలా మందిలో క్లయింట్కి అసలు వెళ్ళి దర్శనం చేసుకుని ఆయనకైతే ఏంటంటే పర్టికులర్ గా అక్కడ వాళ్ళ నెంబర్ మొబైల్ నెంబర్ కూడా ఇవ్వమంటే ఇస్తాము, మీరు వాళ్ళ కనుక్కుని వెళ్ళాలన్నమాట.
ఆ తప్పకుండా.
అక్కడ వెళ్ళి పూజలు ఉంటుంది, పెద్ద కాస్ట్ ఏముండదు, పెద్దగా నార్మల్ గా ఉంటుంది.
అక్కడ ఏదైనా సపరేట్ గా పూజలు ఏమైనా చేయిస్తారా? ఇట్లా కాస్ట్ కాస్ట్ ఎలా ఉంటుంది? నార్మల్ ఉంటుంది.
అక్కడ వెళ్ళి చేసుకోవచ్చు. ఏమో ఒకటి వీళ్ళు వెళ్ళి రావడం అనేది
అంటే తిథులు అవి మాకు తెలీదు అన్నా కూడా వెళ్ళొచ్చా?
ఆ వాళ్ళు ఏం చేయాలని మనం కనుక్కోవాలి. ఎందుకంటే పర్టికులర్ గా ఒక కొన్ని టైమింగ్సే వాళ్ళు చేస్తారు పూజలు.
ఓ రోజు చేసేయటం ఉండదా?
ఆ రోజు అనేది వాళ్ళు ఒక టైమింగ్ ఇస్తారు, ఆ టైమింగ్ ప్రకారమే వెళ్తే బాగుంటది.
ఓకే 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 మీరు నాకు నంబర్ ఇవ్వండి.
సో ఇప్పుడు శనివారంలో అట్లా వెళ్తున్నప్పుడు ఏందంటే స్వామివారి దగ్గర అక్కడ వెళ్ళి ఆహ్, దర్శనం చేసుకొని ఆయన పాదాలకు పూజలు చేపిస్తారు.
ఉమ్.
సో, స్వామివారే చేసినట్టుగా అన్నమాట.